హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Vani Reddy, Vani Reddy recipes స్వాగతం. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి పుదీనా చారు. చలికాలంలో రోగ నిరోధక శక్తిని పెంచి చలికాలంలో వచ్చే డిప్రెషన్, మానసిక ఒత్తిడి సమస్యలతో కొంతమంది బాధపడుతూ ఉంటారు కదా. మరి పుదీనా ఆకులతో చేసిన ఈ చారుని ఆహారంలో భాగంగా తీసుకుంటే డిప్రెషన్ వంటి సమస్యలతో బాధపడుతున్న వారు అధిగమించవచ్చు. మరి కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఆలస్యం లేకుండా ఇప్పుడు చూద్దాం. మీరు నాతో పాటు వీడియో చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయిని పొయ్యి మీద పెట్టుకొని స్లో ఫ్లేమ్లో కడాయి వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొద్దిగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ శనగపప్పును కూడా వేసి చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. నల్ల మిరియాలు ఒక స్పూన్, జీలకర్ర రెండు స్పూన్లు, ఎండుమిర్చి నాలుగు లేదా ఆరు వేసుకొని చిన్న మంట మీద దోరగా వేయించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పొడి చేసి పక్కనుంచాలి. మనకి చారు పొడి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని దాంట్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకోవాలి. చింతపండు ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని చింతపండు పూర్తిగా మునిగే వరకు నీళ్ళను పోసి పక్కనుంచాలి. పది నిమిషాల తర్వాత చింతపండు గుజ్జులో నుండి చేత్తో చింతపండును పిసికి చింతపండులో నుండి నార గింజలు లేకుండా వడగట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మరొక వెడల్పాటి గిన్నె తీసుకొని మనం ముందే తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకొని దాంట్లో తగినన్ని నీళ్లను కలుపుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ పసుపును, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్న చారు పొడిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. మీకు రసం ఎంత మొత్తంలో కావాలో అంత మొత్తంలో నీటిని కలుపుకోండి. ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు దీన్ని లో ఫ్లేమ్లో మరిగించుకుందాం. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి అరకప్పు కందిపప్పును వేసుకొని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగి తగినన్ని నీళ్ళను పోసుకోవాలి. అంటే సుమారుగా ఇక్కడ నేను పావు కేజీలో సగం వరకు కందిపప్పును తీసుకున్నాను. చిటికెడు పసుపును వేసుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో మూడు నుండి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కందిపప్పును మెత్తగా ఉడికించుకోవాలి. మనం ఒక పక్క పులుసు మరిగేలోపు ఇలా కందిపప్పును ఉడికించుకుంటే మనకు సమయం కూడా ఆదా అవుతుంది, శ్రమ ఒత్తిడి కూడా లేకుండా ఈజీగా పని చేసుకోవచ్చు. ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత వెయిటర్ లేపుకొని ఉడికించుకున్న కందిపప్పును గరిటెతో లేదా పప్పు గుత్తితో మెత్తగా రుద్దుకోవాలి. పప్పు మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు వేసుకొని మెత్తగా రుద్దుకోండి.
ఇలా ఉడికించుకున్న కందిపప్పును మెత్తగా రుద్దుకున్న తర్వాత మనం పొయ్యి మీద పులుసు పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక పొంగు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇప్పుడు మనం చారులో ఉడికించుకున్న కందిపప్పును వేసుకోవాలి. దాంతోపాటు సన్నగా తరిగిన పుదీనా తరుగు అరకప్పు వరకు తీసుకున్నాను. అంటే సుమారుగా ఒక చిన్న కట్ట తీసుకోవాలి. చారు మరీ పల్చగా పులుపుగా లేకుండా నీటిని పోసుకోవాలి. ఇక్కడ నేను పుదీనా ఆకులను వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. వీటిని బాగా కలుపుకొని మీడియం టు లో ఫ్లేమ్లో అరగంట పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మరొక పక్క స్టవ్ పైన స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడెక్కిన తర్వాత రెండు టీ స్పూన్ల నెయ్యిని లేదా ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ చిన్న మంట మీద వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని చిన్న మంట మీద దోరగా వేయించుకున్న తర్వాత చిటికెడు ఇంగువ పొడిని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చారు పైన తాలింపులాగా పోసుకోవాలి. ఇలా మనం ఒక నిమిషం పాటు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచిగా ఆరోగ్యకరంగా పుదీనా చారు మనకు వేడివేడిగా ఎంతో ఘాటుగా తయారైపోయింది. దీన్ని మనం కిందికి దించుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. చూస్తుంటేనే ఎంతో నోరూరించేలా చాలా రుచిగా మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. ఖచ్చితంగా మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చలికాలంలో చాలా వరకు కొంతమందికి డిప్రెషన్ ఇంకా మానసిక ఒత్తిడితో బాధపడుతూ ఉంటారు కదా. మరి ఇలా పుదీనా ఆకులతో రసం చేసుకొని మీరు కూడా ఆహారంలో భాగంగా తీసుకుంటే డిప్రెషన్ బారి నుండి కూడా అధిగమించవచ్చు. దీన్ని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే రుచి అదిరిపోతుంది. ఇడ్లీలో కూడా దీన్ని మీరు ట్రై చేయవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని.